కూడా మరలా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటిని ఇతరత్ర అవసరాల కోసం, లేదా ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన ప్రభుత్వం నుంచి కొన్ని ఇక్కడ కొన్ని ఇండస్ట్రీస్ పెట్టాలన్నప్పుడు భూమి కేటాయింపు కానీ ల్యాండ్ ఉండాలి మనకి. ఇప్పుడు మనం టిడ్కో ఇళ్ళకి చూసాం, యాభై ఎకరాలు ఇచ్చాం, ఆరు వేలు ఇల్లు, ఎనభై ఐదు శాతం మనం పూర్తి చేసాం, పదిహేను శాతం కూడా ఐదేళ్ళు పూర్తి చేయలేకపోయాం. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేస్తాం. పరిపాలన గాడిన పడిన తర్వాత ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని తప్పకుండా మేము నిలబెట్టుకుంటాం. ముందు ఈ అక్రమాలను వెలికితీసే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములే, మేమే కాదు. ఎవరెవరు ఎక్కడ అక్రమాలు జరిగినాయి, ఏం చేశారనేది కూడా మీరు మాకన్నా సమాచారం ఇవ్వండి, లేకపోతే ఆర్డీఓ వారికన్నా సమాచారం ఇవ్వండి. ఆ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి దాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సింది కోరుకుంటూ ఈరోజు జరిగిన ఈ సమీక్ష సమావేశానికి హాజరైన అధికారులకి, మీకు, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అందరికీ, చైర్మన్ గారికి, మిగతా అందరికి కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.